ఓం నమో వెంకటేశాయ. మన దేవాలయాలను, మన గ్రామీణ జీవన విధానాన్ని, మన కళలను, మన సంస్కృతిని తెలుసుకుంటూ, పరిచయం చేసుకుంటూ జూలై 12వ తేదీన ప్రారంభమయ్యేటువంటి ఒక మహాపాదయాత్ర సంకల్పించాం. మొదట ప్రారంభించేది చంద్రగిరి మండలం కాబట్టి చంద్రగిరి మండలంలోని ప్రతి గ్రామస్తులకు, హిందూ బంధువులందరికీ, ప్రధానంగా యువతీ యువకులకు, యువకులారా మీకు ఇదే మా పిలుపు. అగరాల, ఆరేపల్లి, భీమవరం, చంద్రగిరి, చిన్నరామపురం, చింతగుంట, దోర్నకంబాల, ఐతేపల్లి, కల్రోడుపల్లె, కొండారెడ్డి కండ్రిగ, కొటాల, మామండూరు, మిట్టపాలెం, మునిలిపట్టు కొత్తపల్లె, ముంగిలిపట్టు కొత్తపల్లె, నాగపట్ల, నరసింగపురం, పనపాకం, పుల్లయ్యగారిపల్లె, రామిరెడ్డిపల్లె, రెడ్డివారిపల్లె, సనంబట్ల, శేషపురం, తొండవాడ. చంద్రగిరి మండలంలో ఉండే ఈ 23 గ్రామాలు కావచ్చు, వాటికి సంబంధించిన ఉపగ్రామాలు కావచ్చు, ఆయా గ్రామాలకు సంబంధించిన హిందూ సమాజానికి అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి స్వాగతం పలుకుతూ ఉన్నాం. మీరందరూ ఈ కార్యక్రమాన్ని స్వాగతించండి, ఆహ్వానించండి. మీ గ్రామానికి మేము వస్తున్నాం. మన గ్రామంలో మనం కూర్చుని మన దేవాలయాల గురించి, మన భాష గురించి, మన సమాజాన్ని గురించి మనం అందరం కూడా మాట్లాడుకుందాం. యువతీ యువకులందరూ ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా హిందూ యువత ఈ రోజున ఉర్రూతలూగుతోంది, ఉత్సాహంతో ఉంది. మీరందరూ ఈ కార్యక్రమంలో పాదయాత్రలో పాల్గొనండి. పాదయాత్రలో పాల్గొనాలని మీ అందరికీ పిలుపునిస్తున్నాం. ఇది మన అందరి కార్యక్రమం, అందరూ దీంట్లోకి రండి. శుభం. ఓం నమో వెంకటేశాయ.